అన్న నమస్తే, ఎట్లుంది చేవెళ్లలో రాజకీయాలు?
నమస్తే అన్న. చేవెళ్లలో జ్ఞానేశ్వరే గెలుస్తున్నాను బీఆర్ఎస్.
జ్ఞానేశ్వర్కి ఓటేయాలంటే ఎందుకు వేయాలంటే ఏం చెప్తారు?
ఎందుకంటే తెలుగు టీఆర్ఎస్ అభివృద్ధిని ఉంటే చేయాలి.
ఓకే, ఇప్పుడు మరి బీ బీజేపీ నుంచి కాంగ్రెస్ నుంచి ఇంతకు ముందు ఎంపీగా పనిచేసిరు, ఏమైనా డెవలప్మెంట్ చూసిర్రా?
కాంగ్రెస్ బీజేపీ అన్న కదా, బీజే బీజేపీ టీఆర్ఎస్ఏ అభివృద్ధి చేసింది.
టీఆర్ఎస్ఏ.
ఈ కాంగ్రెస్ మాత్రం ఏమీ చేయలేదు.
మరి రేవంత్ రెడ్డి గారు అన్ని హామీలు అమలు చేసినామంటారు,
దొంగ హామీలు, దొంగ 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 కన్నా దొంగ.
మరి ఊర్లలో కరెంట్ ఎట్లా ఉంటుంది?
కరెంటు కూడా పోతుంది వస్తుంది, రోజుకు వంద సార్లు పోతుంది.
ఏమన్నా పెన్షన్ గిన్షన్ ఏమన్నా సంక్షేమ పథకాలు అందినాయి?
పింఛన్ లేదు, ఏది లేదు, ఇరవై ఐదు వందలు లేదు, రెండు లక్షల రుణమాఫీ లేదు, రెండవది పింఛన్ కూడా లేదు.
పెన్షన్ లేదు.
ఇచ్చిన అదే కేసీఆర్ ఇచ్చిన పింఛన్ ఉంది, కేసీఆర్ ఇచ్చిన
ఈ రెండు గవర్నమెంట్లు చూసిర్రు కదా, ఏ గవర్నమెంట్ మీకు మంచిగా అనిపించింది?
టీఆర్ఎస్ గవర్నమెంటే బాగుంది.
మళ్ళీ బీఆర్ఎస్ రావాలని కోరుకోండి.
మళ్ళీ బీఆర్ఎస్ రావాలనే కోరుకుంటున్నాం.
ఓకేనా, thank you. ఎట్లుంది Chevella parliament elections?
Hundred percent compulsory T R S ప్రభుత్వం జెండా ఎగరేస్తుంది. Kasani Gnaneshwar గెలుస్తాడు.
అంటే ఇప్పుడు రంజిత్ రెడ్డి ఇంతకుముందు బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్ నుంచి మళ్ళీ పోటీ చేస్తుండు, ఏం చెప్తారు?
దొంగ దొంగ నాటకాలు ఆడి పైసలకు డబ్బులకు అమ్ముడపోయి కాంగ్రెస్ ఎక్కడ ఆయన ఇండస్ట్రీలు ఉన్నాయి, ఆయన ఏంటంటే ఏ గవర్నమెంట్ ఉంటే ఆ గవర్నమెంట్లోకి పోవాలని ఆ ఉద్దేశంతో పైసలు ఇచ్చి టికెట్ తీసుకున్న వ్యక్తికి ఓట్లు వేయరు. ఎందుకంటే పార్టీ కన్నతల్లి లాంటి పార్టీని మోసం చేసిపోయిండు కాబట్టి ఆయనకు ఓట్లు వేయరు. ఫోటో తీపోరా,
కాసాని జ్ఞానేశ్వర్కు ఎంత మెజారిటీ వస్తుంది చేవెళ్లలో?
ఖచ్చితంగా లక్ష మెజార్టీతో గెలుస్తాడు.
బీజేపీ నుంచి కొండ విశ్వేశ్వర రెడ్డి కూడా నిలబడుతుంది కదా.
కొండ విశ్వేశ్వరరెడ్డికి కాసాని జ్ఞానేశ్వర్కి పోటీ ఉంటుంది. రంజిత్ రెడ్డి థర్డ్ ప్లేస్ లో పోతాడు. కాంగ్రెస్ లేదు ఇక్కడ, హండ్రెడ్ పర్సెంట్ రాదు.
తెలంగాణలో పదిహే పదిహేడు ఎంపీ స్థానాలు ఉన్నాయి కదా, బీఆర్ఎస్కి ఎన్ని వస్తాయి ఈసారి?
పది పన్నెండు వస్తాయి.
పది పన్నెండు వస్తాయి. ఈ నాలుగు నెలల కాంగ్రెస్ ప్రభుత్వం గురించి మీరు ఒక మాటలో ఏం చెప్తారు?
దొంగ హామీలు ఇచ్చి ప్రభుత్వం చేతిలో తెచ్చుకున్న వ్యక్తి మన రేవంత్ రెడ్డి. అన్ని తొమ్మిది తారీఖు రోజు ఇస్తామన్న ప్రతి ఒక్క పథకం ఇదివరకు ఏ పథకం లేదు.
మరి అన్ని అమలు చేసినామంటారుగా.
ఏడే చేసిండు? ఇరవై ఐదు వందల అదే అన్నది, మళ్ళీ రెండు వేల పెన్షన్ నాలుగు వేలు చేస్తాను అదే అన్నది, రెండు లక్షల రుణమాఫీ అన్నది, అన్ని దొంగ హామీల నుండి వచ్చిండు, బయటికి పడ్డాడు. ఈ రోజు గడ్డ మీదకి రాహుల్ గాంధీ గెలిస్తేనే నేను ఇస్తా, లేకుంటే లేదనే దాని కాడికి వచ్చిండు. అటువంటి వ్యక్తికి ఓట్లు ఎట్లా వేస్తారు? జనం ఎట్లా నమ్ముతుంది?
ఫైనల్గా అయితే చేవెళ్ళ నుంచి జ్ఞా జ్ఞానేశ్వర్ గారిని భారీ మెజార్టీతో గెలిపించాలండి.
భారీ మెజార్ లక్ష నుండి రెండు లక్షల మధ్యన మెజార్టీ వస్తుంది, ఖచ్చితంగా గెలుస్తాడు.
ఓకేనా?